వ్యవసాయ యోగ్యమైన భూములన్నింటికీ రైతు భరోసా అందిస్తామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వెల్లడించారు. ప్రతి ఎకరానికి ఏటా పన్నెండు వేలు ఇవ్వాలని నిర్ణయించినట్లు వివరించారు. భూమి లేని వ్యవసాయ కుటుంబాలకు ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకం అందిస్తామని తెలిపారు. కొత్త రేషన్ కార్డులు ఇవ్వాలని మంత్రివర్గంలో నిర్ణయం తీసుకున్నట్లు చెప్పారు. ఆ మూడు పథకాలను జనవరి ఇరవై ఆరు నుంచి అమలు చేస్తామని మంత్రివర్గ సమావేశం అనంతరం ముఖ్యమంత్రి వెల్లడించారు. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి చారిని అడిగి తెలుసుకుందాం. చారి, కేబినెట్ సమావేశంలో తీసుకున్న ప్రత్యేకమైన నిర్ణయాలేంటి?
ముఖ్యంగా మూడు అంశాలపైన కీలక నిర్ణయాలు తీసుకున్నారు. మొదటిది రైతు భరోసా. రైతు భరోసాను గతంలో రెండు రోజులుగా జరిగిన పలు అంశాలకు భిన్నంగా, అంటే కేబినెట్ సబ్ కమిటీ ఇచ్చిన సిఫార్సులను కొంచెం సవరించి మంత్రివర్గం కీలక నిర్ణయాలు తీసుకుంది. వ్యవసాయ యోగ్యమైన భూములన్నింటికీ కూడా ఏడాదికి పన్నెండు వేల రూపాయల చొప్పున ఇవ్వాలని తుది నిర్ణయం తీసుకున్నారు. అంటే మొదట పంట వేసిన వారికి మాత్రమే ఇవ్వాలని మంత్రివర్గ ఉపసంఘం చెప్పింది. అయితే పంట వేసినా వేయకపోయినా వ్యవసాయ యోగ్యమైన వాటికి అన్నింటికీ కూడా ఇవ్వాలనేది కీలకమైన నిర్ణయంగా ఆ ప్రభుత్వం తీసుకుంది. దీనికి సంబంధించి అదేవిధంగా దరఖాస్తులు స్వీకరించాలని తొలుత భావించినప్పటికీ దరఖాస్తులతో సంబంధం లేకుండానే గత విధానంలోనే రైతు భరోసా వేయాలని నిర్ణయించుకున్నారు. అయితే ఏడాదికి ఏడు వేల ఐదు వందలు ఇస్తారని గతంలో ప్రచారం మేనిఫెస్టో ప్రకారం ఇస్తారని భావించినప్పటికీ ఆర్థిక పరిస్థితుల దృష్ట్యా ఆరు వేలే ప్రస్తుతం ఇవ్వాలనేది ప్రభుత్వ నిర్ణయంగా తీసుకున్నారు. అయితే ఎలాంటి ఎకరాల పరిమితులు కానీ, ఆదాయ పరిమితులు కానీ, పంట వేశారా లేదా అనే పరిమితులు మాత్రం అవసరం లేదనేది ప్రధానంగా ఇందులో నిర్ణయం తీసుకున్నారు. అదేవిధంగా కొత్త రేషన్ కార్డులకు సంబంధించి కూడా కొత్త రేషన్ కార్డులు జనవరి ఇరవై ఆరు నుంచి కొత్త రేషన్ కార్డులు ఇవ్వాలని కేబినెట్ లో నిర్ణయం తీసుకున్నారు. దీనికి సంబంధించిన విధి విధానాన్ని కూడా కొద్ది రోజులు బయటికి వెల్ల ప్రభుత్వం వెల్లడించనుంది. అదేవిధంగా రైతు భరోసా, అదేవిధంగా వీటితో పాటు కొత్తగా భూమి లేని పేదలకు పన్నెండు వేల రూపాయలు ఇచ్చే కొత్త పథకానికి కూడా కేబినెట్ ఆమోదం తెలిపింది. ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పేరుతో ఈ కొత్త పథకాన్ని అమలు చేయాలని, దీన్ని కూడా జనవరి ఇరవై ఆరు నుంచి కూడా దీన్ని కూడా అమలు చేయాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. వీటికి తోడు ప్రస్తుతం అంటే ఆ జరుగుతున్న పాలమూరు రంగారెడ్డి ఆ ఎత్తిపోతల పథకం పథకానికి జైపాల్ రెడ్డి పేరు పెట్టాలని కూడా కేబినెట్ కేబినెట్ నిర్ణయం తీసుకుంది. అదేవిధంగా సింగూర్ ప్రాజెక్టుకు సంబంధించి ప్రస్తుత మంత్రి దామోదర్ రాజనరసింహ ఆ తండ్రి రాజనరసింహ పేరును కూడా దానికి పెట్టాలని కూడా కేబినెట్ లో నిర్ణయం తీసుకున్నారు. వీటికి సంబంధించిన ఆ త్వరలో వీటికి సంబంధించిన పలు అంశాలపై చర్చ జరిగినప్పటికీ ముఖ్యంగా రైతు భరోసా పైన కీలకమైన ఆ నిర్ణయాలు తీసుకున్న తర్వాత ఎక్కువ దానికి సంబంధించిన అంశాలపైన తీసుకున్న తర్వాత రైతు భరోసా ముందుగా దీన్ని అమలు చేసిన తర్వాత వీటికి సంబంధించిన పలు నిర్ణయాలపైన ఇంకా తర్వాత మరోసారి దీనికి సంబంధించిన సమావేశం పెట్టే ఆలోచనతో కనిపిస్తున్నారు.
ధన్యవాదాలు చారి.